మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను ప్రొఫెసర్గా పనిచేస్తున్న విషయం మీకు అందరికీ తెలుసు. అట్లానే నేను యాక్టివిస్ట్గా కూడా గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా సమాజంలో అనేక కార్యక్రమాలపైన పనిచేసిన విషయం కూడా మీకు తెలుసు. అయితే పహల్గాం సంఘటన చాలా బాధ కలిగించింది. దాని మీద కూడా నేను పోస్ట్ పెట్టాను, మీరందరూ చూసుకోవచ్చు. ఎందుకంటే ఏ చావు కూడా ఏ చావు కూడా సంతోషించదగ్గది కాదు అని నమ్మకము. అట్లానే పహల్గాంలో నేను నిజానికి ఈ సమ్మర్లో కాశ్మీర్కి వెళ్ళాల్సింది, అది కూడా నేను మెన్షన్ చేస్తూ రాసిన. ఆ భార్యలకి సంఘీభావంగా ఉంటూ నేను పెట్టిన పోస్టు ఇవాళ నేను ఒక యుద్ధ వాతావరణాన్ని, నిజానికి ఈ దేశ ఆర్మీ సైనిక దళం నుంచి మనకి ఇవాళ వచ్చిన వార్త, మేము కేవలం ఉగ్రవాద సంస్థావరాలపై మాత్రమే దాడి చేస్తున్నామని, యుద్ధం కాదని, అది మీరు అందరూ కూడా చూడొచ్చు. అయితే యుద్ధం వస్తుందనే భయంతో ఆ యుద్ధ వాతావరణంలో నేను చిన్నపిల్లలతో పనిచేస్తాను, మహిళా కార్యకర్తను కూడా హక్కుల కోసం. ఆ భయంతో రాసిన కామెంట్ని చాలా ఈ దేశ భద్రతకి వ్యతిరేకంగానని, తర్వాత ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని, తర్వాత కొన్ని మతాలకు వ్యతిరేకంగా అని వస్తున్న విషయాన్ని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. నిజానికి నా పోస్ట్ కనుక అట్లా ఉండి ఉంటే మీకు అందరికీ క్షమాపణ చెప్తున్నాను, అందుకే ఈ సమావేశం. అట్లా నేను ఎవరికి అంటే ఒక బాధ్యత గల పౌరురాలుగా, చదువుకున్న దానిగా, పనిచేస్తున్న దానిగా, ఈ దేశం కోసం పనిచేస్తున్న దానిగా నేను దేశభక్తిని చాటేవాళ్ళం కానీ దేశ వ్యతిరేకులమైతే కాదు. నేను ఏ సంఘంలో కానీ ఏ పార్టీలో కానీ నాకు సభ్యత్వం లేదు. కేవలం సమాజం పట్ల ఉన్న అవగాహన, అనుభవంతో మాత్రమే రాసింది. అది మీరందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నా. ఈ కొన్ని సందర్భాలలో కొన్ని విషయం మాట్లాడకూడదు, దాని గురించి రాయకూడదు అన్న విషయం ఇవాళనే నాకు అర్థమైంది. ఎందుకంటే నేను మామూలుగా కామెంట్ చేస్తుంటా కాబట్టి ఆ కామెంట్లో భాగంగా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అట్లానే ఈ ఇవాళ పోస్ట్ని మీరందరూ చూస్తే చాలామంది వైరల్ చేశారు. నిజమే, నేను తప్పు చేసినాను మీరు భావించవచ్చు, కానీ మీరు మాట్లాడే భాష, ఆ లాంగ్వేజ్ ఒకసారిగా ఈ మీడియా మిత్రులందరూ కూడా చూడాలని నేను కోరుకుంటున్నా. ఎందుకనంటే ఈ దేశాన్ని ప్రేమించే వాళ్ళు ఎవరు కూడా ఈ దేశ మహిళలని అంతగా కించపరచరు. నేను అంత చెడ్డదాన్నని కూడా నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే నేను తెలిసిన వాళ్ళు, నా రచనలు తెలిసిన వాళ్ళు, నేను ఈ ఉమెన్స్ కమిషన్ మెంబర్గా, ఢిల్లీలో ఎక్స్పర్ట్ కమిటీ మెంబర్గా ఉన్నా, ఇప్పుడు కూడా విద్యాశాఖ కమిషనర్గా ఉన్నా, అనేక హోదాలపైన పనిచేసిన, కోవిడ్లో మీకు అందరికి ఎంతోమంది రిపోర్టర్స్, విద్యార్థులు గ్రామ గ్రామాన వెళ్ళి ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండకుండా అందరికీ అన్ని కావాల్సిన ఆక్సిజన్లతో సహా ఇచ్చిన మైగ్రెంట్ లేబర్స్కి మీరు ఇక్కడ ఏ మైగ్రెంట్ లేబర్ దగ్గర వెళ్ళినా నేను ఎన్ని బస్సులు పెట్టి వాళ్ళ స్థావరాలు పంపించానో మీకు తెలుసు. దయచేసి నన్ను దేశ భక్తురాలుగా కాదని దేశానికి వ్యతిరేకంగా ఉంటానంటే మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుంది. తిట్టండి, మీకు బాధ అనిపిస్తుంది కాబట్టి మీరు ఏమన్నా మాట్లాడవచ్చు, నేను దాని గురించి కానీ అది కూడా మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. నేను తప్పు చేశానని మీరు అనుకుంటున్నారు కాబట్టి నేను క్షమాపణ చెప్తున్నా. అట్ the same time మీరు కూడా మీరు మీ మీ భాష, మీరు చేస్తున్న వైరల్ దాని గురించి కూడా మీరు కొంచెం ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నా. ఈ విషయానికి సంబంధించి ఇప్పటికే పత్రికా ప్రకటన ఇచ్చాను, F Bలో కూడా రాసిన. పరిశోధనలు చేస్తాము. భారతదేశాన్ని అనేక దేశాల్లో నేను రిప్రజెంట్ చేసిన, అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితిలో మానవ హక్కుల మీద నేను శిక్షణ పొందిన, జెనీవాలో, అమెరికాలో, బయట దేశాల్లో. కాబట్టి యుద్ధ వాతావరణాన్ని చూసి, యుద్ధం తర్వాత కలిగే నష్టాలను చూసిన ఆ భయ ఆందోళనతో చేసిన కామెంట్ తప్పితే ఈ దేశ ప్రధాని గురించి కానీ, ఆర్మీ గురించి కానీ, ఆర్మీ తీసుకుంటున్న చర్యల గురించి కానీ కించపరచడం, అవమానపరచడం ఎట్టి పరిస్థితిలో కాదని మరీ మరీ చెప్తున్నాను.
మేడం, అయితే మీరు ఒక ప్రొఫెసర్ అయి ఉండి దీని గురించి కామెంట్ చేయొద్దని హైకోర్టు ప్లస్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా అది అయిన ట్వంటీ థర్డ్ రోజే డిక్లేర్ చేశారు.
ధన్యవాదాలు.
మీరు ఒక ప్రొఫెసర్ అయి ఉండి ఈ కామెంట్ చేయడాన్ని మీరు ఎలా సమర్థించుకుంటారు?
నేను యాక్చువల్గా నేను నన్ను నేను ఇంత పెద్దగా ఇది ఒక పెద్ద వార్తగా అవుతుందని కూడా నేను అస్సలు ఊహించలేదు. నిజానికి నేను నేను చేసిన చిన్న నాలుగు ఒక వాక్యం, ఆ మొత్తం కలిపితే ఒక వాక్యం, అది పెద్ద ఎస్ఏ రైటింగ్ కాదు, ప్లస్ ఏదో నాలుగు ఐదు పారాగ్రాఫ్లు కాదు, ఏది కాదు. నేను ఏమనుకున్నానంటే యుద్ధం వస్తే జరిగే నష్టం ఆ ఆడవాళ్ళ దృష్టిలో, పొద్దున ఒక ఇన్స్టాగ్రామ్లో ఉక్రెయిన్ యుద్ధంలో ఒక చిన్న పిల్లాడు ఇంకో చిన్న పిల్లాడిని పట్టుకొని పోతున్నాను, మీకు కావాలంటే ఇప్పుడు చూపిస్తాను మీకు. అది చూడగానే చాలా బాధ అనిపించింది. అది దాని మీద నేను స్పందించిన తప్పితే దీని కామెంట్స్ చేయొద్దనంటే నేను భారతదేశానికి యుద్ధం ఆపేయండి అంటే ఆపేసేంత పెద్ద మనిషిని కాను. అట్లా అని చెప్పి నేను వ్యతిరేకత కాదు అని మళ్ళీ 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 చెప్తున్నా. నేను నేను ఒక బాధతో రాసిన ఒక పోస్ట్ని దేశ భద్రతకి వ్యతిరేకంగా, చర్యలకు వ్యతిరేకంగా అంటున్నారనే బాధతోటే మళ్ళీ ఈ మీడియా సమావేశం పెడుతున్నా తప్పితే ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యంగా మేము ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉండి ప్రభుత్వం అంటే తెలుసు, ప్రభుత్వ అనేక హోదాల్లో పనిచేసే వాళ్ళ గురించి తెలుసు. మేము మా కామెంట్స్ని మా కామెంట్స్ కూడా మాకు ఏ పరిధిలో ఉండాలో తెలుసు తప్పితే దాన్ని పూర్తిగా వక్రీకరించినట్టుగా అర్థం చేసుకున్నారేమో అని, లేకపోతే నేనే అట్లా అర్థమయ్యేటట్టు రాసినానేమో అనే దాంట్లో ఉండి మళ్ళీ ఇప్పుడు నేను మీకు ఒక పత్రిక ప్రకటన కూడా ఇచ్చిన, ఈ సమావేశం పెడుతున్నా, F Bలో కూడా అప్డేట్ చేసిన, నన్ను ఒక ఈ దేశ పౌరురాలుగా గుర్తించాలని, మీ సోదరిమణులుగా గుర్తించాలని, వీళ్ళు తప్పు చేస్తే క్షమించాల్సిందిగా కోరుతున్నాను.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.